నెల్లూరు జిల్లా జలదంకి విద్యుత్ కార్యాలయంలో ACB అధికారులు దాడులు చేశారు. రైతు దివి నరసింహారావు వద్ద 20,000 రూపాయల లంచం తీసుకుంటున్న AE Chandrasekhar Reddy, line మెనసోక్ రెడ్డిని ACB అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. తిమ్మసముద్రం గ్రామానికి చెందిన నరసింహారావు విద్యుత్ అధికారుల వేధింపులు భరించలేక ACB అధికారులను ఆశ్రయించారు.
సొంతూరు తిమ్మసముద్రము, ఉండేది కావల్లో. నేను పొలం కొనుక్కొని అక్కడ బోర్ వేసుకొని విద్యుత్ కనెక్షన్ కోసం దాదాపు 6-7 నెలల నుంచి తిరుగుతాను ఉండా. సరే ఇవన్నీ కాదని చెప్పేసి వీళ్ళు 30,000 అడుగుతా ఉన్నారు. 30,000 కాదని 20,000 లాస్ట్కి ఇది వచ్చింది. 20,000 ఇది కాదని చెప్పి కలిగిరిలో పోయి మీ సేవలో రిజిస్ట్రేషన్ చేసుకుని వచ్చిన. వచ్చి ఏఈ గారిని కలవడంతో అసలు నువ్వెవరు చేసుకునేదానికి రిజిస్ట్రేషను, ముందు మా కాడికి రావాలా, మేం చేయాలా, ముందు సురేష్ అతను పిలిచి ముందు ఇతను క్యాన్సిల్ చేసి పనుకోకండి, దీన్ని ఎట్టా ఆలో చేస్తే దీన్ని క్యాన్సిల్ చేయండి అని చెప్పి బాగా హార్ష్గా మాట్లాడింది. తర్వాత అశోక్ను ఫాలో అవ్వు అని చెప్పి అశోక్ వచ్చేసి అన్న ఇట్లా ఇది సంగతి అని చెప్పింది. చెప్తే నాకు ఇవ్వడం ఇష్టం లేక ACB అధికారుని అప్రోచ్ అయినా. తర్వాత ఇంకా ఇప్పుడు జరిగింది.
నువ్వు ఎప్పటి నుంచి తిరుగుతున్నావు వీళ్ళ చుట్టూ?
ఏళ్ళ చుట్టూ దాదాపు 15 రోజుల నుంచి తిరుగుతున్నా. అంతకుముందు 6 నెలల నుంచి తిరిగినా ఇక్కడికి మాత్రం 15 రోజుల నుంచి, 15-20 రోజుల నుంచి.
ఏఈ గారు ఎంత డిమాండ్ చేశారు మిమ్మల్ని?
20,000.
20,000.